My channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ జనవరి నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. సో వీడియోనైతే ఫిబ్రవరి 2 ఉదయం 11 గంటల వరకు ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం అయితే వీడియో చేయడం జరిగింది. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల జీతాలు, పెన్షన్ల తాజా సమాచారం అండి. సో ఎస్టీఓ గారి పరిధిలో తిరుపతి, మార్కాపురము, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరము, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నము, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి ఇవన్నీ కూడా తదితర ఎస్టీఓ పరిధిలో బిల్లుల పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి బిల్లులు అన్ని వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయన్నమాట. సో ఇంకా నిన్నటి నుంచి సో ఫిబ్రవరి 1వ తేదీన బిల్లులలో ఎటువంటి కదలిక లేదు. ఫిబ్రవరి 2వ తేదీన 11 గంటల సమయానికి కూడా బిల్లులలో ఎటువంటి కదలిక లేదు. ఏమో చూడాలి ఫ్రెండ్స్, ఈరోజు బిల్లుల కదలికను బట్టి జమ అయ్యే అవకాశం ఉంది. పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి మనము నిధి గూగుల్లో నిధి లాగిన్ అని టైప్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అక్కడ మనకు యూజర్ ఐడి, పాస్వర్డ్ అవుతుంది. సిఎఫ్ఎంఎస్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేయండి. మన యొక్క పే స్లిప్స్ ఉద్యోగ పెన్షన్ ఇద్దరికి కూడా డౌన్లోడ్ అవుతున్నాయి. చెక్ చేయండి ఇంకెవరైనా చెక్ చేయనట్లయితే. ఈరోజు Salary పెన్షన్ బిల్లులు కదలికను బట్టి పడే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈరోజు కదలిక అనేది లేదనమాట. సో చూడాలి, మన బిల్లుల కదలికను బట్టి ఒకవేళ అప్డేట్ ఉంటే మన ఛానల్లో వీడియో ద్వారా అయితే పోస్ట్ చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే చూస్తూ ఉండండి. ఇక ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయుల పెన్షన్లకు సంబంధించి ముందుగా శాఖల డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే విద్యాశాఖ, న్యాయశాఖ, revenue, Panchayati Raj, water resource development department, commercial tax, గ్రామ వార్డు సచివాలయ Employees కి ముందుగా జీతాలు జమ అయ్యే అవకాశం ఉంది. మిగిలిన డిపార్ట్మెంట్ వారికి తర్వాత జమ అవుతాయి. మరొక బ్రేకింగ్ news ఏంటంటే ఫిబ్రవరి 4వ తేదీన ఏదైతే జరిగే ఆర్బీఐ ఆక్షన్లో 6,000 కోట్ల రూపాయలకు ఇంటెంట్ పెట్టిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జనవరి నెల జీతాలు, పెన్షన్లు జమ కార్యక్రమం 5వ తేదీకి పూర్తి స్థాయిలో పూర్తయ్యే అవకాశం అయితే ఉంది. సో దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అండి, auction of state government securities అని చెప్పేసి ఇక్కడ ఏపీకి 1000, 1000, 1000, 1000, 2000 crores. టోటల్‌గా 6000 crores 7 years, 9 years, 10, 13, 15 ఇయర్స్‌కి రీపేమెంట్ చేసేలాగా ఈల్డ్ టైప్ ఆక్షన్‌లో ఇంటెంట్ పెట్టడం జరిగిందనమాట ఏపీ రాష్ట్ర గవర్నమెంటు. సో, ఈ నిధులు చేతికి అందిన తర్వాత పూర్తి స్థాయిలో జీతాలు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కానీ ఫిబ్రవరి 3వ తేదీ రేపు జీతాల బిల్లులో కదలిక అయితే వచ్చే అవకాశం ఉందండి. నిధుల సమీకరణ చూసుకొని సో, రేపైతే కొన్ని జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి కొన్ని బిల్లులు. ఇక పూర్తి స్థాయిలో మనకు 4, 5 తేదీలలో జమ అవుతుందన్నమాట. సో, బిల్లుల కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే వాచ్ చేస్తున్నాను. Thank you for watching this video.